Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒక స్పెషల్ కర్రీని మనం తయారు చేసుకోబోతున్నాం. ఇది Mutton talakaya curry. మార్కెట్ నుంచి మనం చక్కగా కాల్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తెచ్చుకున్న ఈ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని చక్కగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇవి బ్లాక్గా కొంచెం ఉంటాయి కాబట్టి చాకుతో మనం గీరుకుంటూ ఆ బ్లాక్నెస్ పోయేలాగా మనం చక్కగా వాటర్ 4 to 5 times మనం కడుక్కొని లాస్ట్ టైం ఫ్రెష్ వాటర్తో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవన్నీ ఒక కుక్కర్లో తీసేసుకొని దానిలో నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసి మూత పెట్టేసి 10 to 15 విజిల్స్లో నేను ఉడకనిచ్చాను. దీనిలోపు నేను ఒక జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ఒక 2 ఇంచులు తీసుకొని కొంచెం గసగసాలు వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టని ఇవ్వాలి. ఇది నానిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు 2 ఉల్లిపాయలు చక్కగా కట్ చేసుకొని 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత వెన్నలాగా గ్రైండ్ అయిందో. దాని తర్వాత బాయిల్ అయిన ముక్కల్ని ఒక బౌల్లో తీసేసుకొని వాటర్తో సహా సేమ్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఒక 7 to 10 table spoon oil వేయాలి. దీనికి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పట్టిద్ది. సో ఈ ఆయిల్ కాగిన తర్వాత నేను సన్నగా కట్ చేసుకు పెట్టుకున్న ఉల్లిపాయల్ని దీంట్లో వేసుకోవాలి. ఇది కొంచెం దూరగా వేగాలి. సో మనం జాగ్రత్తగా వేయించుకోవాలి సిమ్లో. ఈ త్వరగా వేగడానికి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేస్తే త్వరగా మగ్గిద్ది. చూడండి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇది మీడియం ఫ్లేమ్లో నాకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా నేను ఫ్రై చేసుకుంటున్నా. ఈ కలర్లోనే మీరు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ యాక్చువల్లీ మన ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, ఆఫ్టర్ డెలివరీ వాళ్ళు ఇది కర్రీ తింటే చాలా మంచిది. అండ్ జలుబు ఉన్న వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది ఈ కర్రీ. పాతకాలంలో ఇదే ఫాలో అవుతారు. సో నాకు ఇది దగ్గర పడింది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా 1 టేబుల్ స్పూన్. ఇది అడుగంటకుండా మనం కలపాలి. ఇది అడుగంటితే మనకి కొంచెం చేదు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్త కలపాలి, అది సిమ్లో పెట్టుకొని. దాని తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 3 చీల్చుకొని పెట్టుకున్న 3 యాడ్ చేసేసి, దాని తర్వాత నేను బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను కదా ఈ ముక్కల్ని వాటర్తో సహా యాడ్ చేసేసేయాలి. సో యాడ్ చేసేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే ఈ వాటర్ చాలా వరకు ఎవాపరేట్ అయ్యిద్ది. తర్వాత 1 by 1 మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. నాకు ఈ కూరకి 1.5 టేబుల్ స్పూన్ కారం పట్టింది. పసుపు ఆల్రెడీ వేసి ఉడికిచ్చా కాబట్టి ఇప్పుడు అక్కర్లేదు. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. దాని తర్వాత పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ పావు టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా ఇంట్లో చేసుకుంది. దాని తర్వాత గసగసాల అండ్ ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్ దీంట్లో వేసేసి ముక్కలకి కలిపేదాకా మనం చక్కగా కలుపుతూ ఉండాలి. కొంచెం కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడనివ్వాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత మనం 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి ఇది సిమ్లో పెట్టేసి వదిలేయాలి. ఇది దగ్గరకు పడిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూసుకొని మనం ఈ కర్రీని దింపేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మీకు ఏ థిక్నెస్ కావాలో ఆ థిక్నెస్ వచ్చేలాగా చూసుకొని లాస్ట్లో దింపేసుకొని మనకి ఎలా తెలుస్తుంది, ఇది ఆయిల్ సపరేట్ అవుతుంది. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది. సో నేను ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని లాస్ట్ కొత్తిమీర వేసి కలిపేసి కొంచెం దగ్గర పడిన తర్వాత నేను ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా తయారైందో ఈ కర్రీని. ఈ కర్రీ రోటీస్, చపాతీస్, రైస్ కన్నా చాలా బాగుంటుంది. ఈ కర్రీ తింటే మనకి జలుబు ఇమీడియట్గా తగ్గిద్ది. ఇదొక చిట్కా ఫాలో అవుతారు మన పూర్వీకులు. సో ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఈ కర్రీ మనం బౌల్లో తీసేసుకొని ఇలా వేడివేడిగా తింటే చలికాలంలో తృప్తే వేరు. Thank you for watching this video.